బాబుని రాజ్యమెల్ల ఏది
మొన్న మా ఊర్లో గంగమ్మ ముందర దేవరకు పొట్టాలకు అట్లే వేసి నరికేసింది.
నీ మగ నీ పొట్టాలు లేవు అన్న. ఒకవేళ నన్ను మెచ్చి పొలారు మీద కాదు వేసేది తీసి మక్కి మెడకైరా అంతే.
ఎట్లా తీసి అంతే కదా, ఆయనే కదా మెడకేమనేది. బహుత్ బహుత్ बहुत प्यार करते हैं तुमको सनम, बहुत प्यार करते हैं तुमको सनम, कसम चाय ले लो, कसम चाय ले लो, खुदा की कसम, बहुत प्यार करते हैं तुमको सनम, हाँ बहुत प्यार करते हैं तुमको सनम। हमारी कसम तुम्हारा जय, हमारी गज अयो तुम्हारी दीवानी हब नजना हमारा, तू ही यूं ही जाएंगे, तू ही यूं ही जाएंगे जब दबक है दम, बहुत प्यार करते हैं तुमको सनम, बहुत प्यार करते हैं तुमको सनम। ఏం బసాపూర్లో ఆడవాళ్ళు జక్కికేస్తున్నారా? రాజు అంటే పులి మాత్రం లే సాగర్కి బాహు మే మోసే యో పదాం రా.
తంత్రం కాదు వేదే
అయ్యో నా తాడు లేదు.
మహోత్రి ఏ పంట నువ్వు చేయండి?
ఏం చేస్తే
పొలాన్ని తెచ్చానికి తీర్చి మెడకేస్తావు నువ్వా? ఎటువంటి బయలు నీకు తీయచ్చట్ల నేనా?
తీసేస్తా తీసేస్తానంటావు, ఒక నాటికి రావు. మొన్న ఒక గంట సేపు ఉంటే బాత్రూంలో
బాత్రూంలో ఏ పంట నీకు?
తీసేస్తా అంటివే,
ఏ నేననింది మెడ మీద తల,
సెల్ఫీ కాదు
బాత్రూంలో చెలుపులు దిగుతారేమిరా?
ఏడైంది దిగచ్చు మన ఫోన్ అయితే.
ఏ ఎటువంటి గత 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 వణుకుతుండాలి అట్లే.
సర్లే నాలుగు గంటలకు సన్నీళ్ళు పోసుకుంటా మళ్ళా.
చలికి వణికేది కాదురా, రెడ్డి వారు వస్తుంటేనే భయపడాల.
నీ మగం చూసా?
అవును
భయపడమంటావు, నువ్వు భయపడి వస్తావా?
ఏయ్, అక్కడి నుంచి వచ్చేటప్పుడు
దా మీ నాయన ఆటుకోపోతా.
డాడీ ఊరైన పైన మహమ్మత్రి
ఆడ గదిలేస్తాడనే
జరుక్కో కొంచెం ఇట్లా ఇట్లా దా.
టవర్ ఉందాడ, టవర్ బిగించినాడు మా పిల్లడు. తినేటివి తెచ్చుకున్నాడు.
మహమ్మత్రి, నా పాలుగుండాపురి పట్టణమున నా ప్రజలు ಎಲ್ಲరూ సుఖముగా ఉన్నారు కదా.
ఏకుంటే దుబ్బేసరే నాకు.
అంతే. నేను కొత్తగా కట్టించిన కొలువు సావిడి కస్తూరి గంధములతో నేల గోమేధికములతో బహు శృంగారముగా అలంకరించి ఉన్నారా.
గంధములతో తమరు ఆజ్ఞ మేరగయ్యా
తక్షణమే కొలువు దర్బారు చేరునురా.
చిత్తం.
కొత్తగాను కట్టించినాడు రా కొలువు సావిడేమో, కొత్తగాను కట్టించినాడు. కొలువు చావుడికి బయలుదేరాడు.
పాడు కుర్చీలో
ఏ రెడ్డి వారి సింహాసనం అది, దీనిపైకి నువ్వు ఎక్కకూడదు, మేము ఎక్కొచ్చు, ఇది ఎక్కకూడదురా.
అయితే నువ్వు నేను మీ నాయన చంపించినాడు. బాడి కుర్చిద్దావు ఆయన పద్దన్నకి ఎత్తుకొని వెళ్ళిపోతారు. ఎవరు కూర్చుంటే కూర్చోకూడదంట.
రెడ్డి వారి సింహాసనం ఇది, రెడ్డి వారి సింహాసనం.
ఏడుంటే సరే నువ్వు నేను గలాట్ ಮಾಡಬೇಡ, ಸುಮ್ಮನೆ ಇರಿ, ఇంక రాదే కన్నడ. ఎవరైనా పెద్దోళ్ళు తడదాం. పెద్దప్ప రా పెద్దప్ప, ఒక న్యాయం చేతులు బాగా లావకుండా దున్నపోత మగం దేవుడు నిట్టుండవురా. కాదు పెద్దప్ప, అప్ప చిన్నాడు చెప్పినాడు, ఆడుండ సింహాసనమా చెప్పినాడు పెద్దప్ప, దాని మీదకి నేను కుక్క కుక్క గుద్దంట.
కుక్కది కాదు బాయ్, ఆయన చెప్పింది దాని మీదకి ఎక్కకూడదని, కూర్చోకూడదు.
ఎక్కకూడదు. ఆ మాట అడుగుదామని ఏమన్నా పంచాయతీలు ఉంటారా, బాగా లావుకుండా ఏం తింటావేమో.
ఏం తింటారా? గడ్డి తింటారేమా?
గడ్డి తినేట్టుకుంటే మా ఇంట్లో ఆరు బకెట్లు కుడుతుంది, ఎత్తుకొని వెళ్ళిపో. పద్దన్నేకే తాగే, మళ్ళా పండుగ ఉంది చిందపోస్తుంది, మా సరికే పోయి తాగే. పిలిస్తే రా కూర్చోపో.
వద్దురా.
పోనా కొడక, వెళ్ళవయ్యా వెళ్ళు. డే మీరు కూర్చోవద్దంట.
కొలువు శృంగారమయ్యున్నాడు, కొలువు శృంగారమయ్యు.
నన్ను లోపల రారా, లోపలికి రారా, ఉబ్బట్లు చేసినాం రా రా, ఉడుగ్గా ఉండయిరా.
నువ్వు తినేవాళ్ళంటే నువ్వు వాడు తిన్నట్టు ఎత్తుకుని పోతాడే వాడిని కట్లా.
ఎదపడదా
ఏ దీనిపై నువ్వు కూర్చున్నావు కనుక దీన్ని నీట్గా శుభ్రపరచుమురా.
పడుసల్లా
అవును,
పేర్ల పండగ
కొలువు శృంగారమయ్యున్నాడు నాగిరెడ్డి, కొలువు శృంగారమయ్యున్నాడు. ఏ కొలువు కూటమురా, కొలువు కూటమురా, కొలువు కూర్చురా. యారు మళ్ళీ పైకెత్తండి?
నువ్వే కదా అంతలకు దుడుచమనింది.
ఎవరు తన పై దొరచమనిందా? పైకెత్తాడు దొరచమని నాడా మాటకు ముందు ఏడు పుట్ట వచ్చిందా?
ఏడుపు రాదలే, అంతంత మాటలకు ఎదుర్కొంటే ఏడుపు రాదే. మేము గాలి పోతే నడుములే కదా నీకు. నాకు జ్వరం గిరం వస్తే
కాదురా, నడు లోతు మళ్ళా వస్తాయేమిరా?
పోతే పోతాయ్యా.
సాలించంగా ఏడు ఏడుస్తాడు ఇది? సాలించంగా ఏమిటికారా?
బెల్లము
ఎవరిదా? లేదంటే కొమ్ముడు యాలరా?
బెల్లము.
కొలువు శృంగారమయ్యున్నాడు. కొలువు కొలువు మహామంత్రి
అందుకే మదనపల్లి బాలాజీ హాస్పిటల్లో చూపిద్దామనింది.
యాలరా?
తనకలాడి వస్తాండవు సొలువు సొలువు అని.
సొలువు కాదురా, కొలువు అనింది.
సొలువు వేరు.
కొలువు వేరు.
సరే ఇప్పుడు నీకుండేది
ఇప్పుడు నాకుండే సొలువు కొలువురా.
కొలువు వేరు. నో అరసబాకన్నావు.
మహామంత్రి, నేనే కొలువు కూటమని కూర్చున్నాను. కావున ఇప్పుడంత పురమని కరిగి నా భార్య అందాల రాణి అపురూపవతి సుందరాంగి కొండమ్మ దేవుని ఆచారమని పిలిపించరా?
అరిగి ఆహా బా సరే సరే.
ఏం చెప్తావు?
అప్ప చెప్పినాడు రాళ్ళంట అని చెప్తా ఈ చోటకి.
పా పోరట మళ్ళీ సరే అంటావే.
సరే. అయ్యా ఉత్తరూపైన మగమయ్య పెళ్ళైన ఆరు నెలలకి పెట్టేసినాడు, సైన ఉంగరం కుదవ పెట్టేసినాడు. వాళ్ళ తప్పులు చప్పులు చేసి తెచ్చింటే ఒక నాటికి ఇడిపించిండు, నలభై వేలకు పెట్టిన ఉండరా ఇడిపించుడు త్యాడు సు
చెప్పిన పని చేయరు నువ్వా?
ఎక్కడుందో ఇమ్మ. మేఘమై నేను వచ్చాను, మెరుపులో నిన్ను వెతికాను. మేఘమై నేను వచ్చాను, మెరుపులో నిన్ను వెతికాను. ఎవరితో కబురే పంపను, ఎన్నటికి నిన్ను చేరదను. ఓ ప్రియా ఆ ఓ ప్రియా.
అరే బదే ఆ ఆ ఆ బాబా శబాష్. నిన్ను తలచి అన్ని మరచి కలతపడి నిలుచున్నా, నిన్ను వలచి కన్నులు తెరిచి కలలో నేనే విన్నా. పాటే నీ విన్నది, మాట రాకున్నది, వేరే ధ్యాసన్నది లేనే లేకున్నది. ఓ ప్రియా ఆ, ఓ ప్రియా ఆ, మో కొండమ్మ అమ్మే కదా మో.
ఏయ్! ఎవరా?